మా పాలకవర్గ సూచన మేరకు primary health centre Ambedkar Nagar వారు డాక్టర్ రమ్య రమ్య గారి ఆధ్వర్యంలో వారి స్టాఫ్ అందరూ కూడా ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. వారు మాకు మార్కెట్ యార్డ్కు ఈ విషయంలో సపోర్ట్ చేయడం జరిగింది. కాకపోతే మన శ్రీనివాస్ గారు చెప్పినట్టు మనం ఎక్కువ శాతం మనం ఇక్కడ హమాలీలను కానీ దళవాయిలను కానీ ఇక్కడ ఉండబడిన కార్మికులను కర్షకులను మేము పార్టిసిపేట్ చేయించలేకపోయినాం. మరొకసారి ఈ మనం ప్రచార లోపం కూడా జరిగినట్టుంది. మరొకసారి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిద్దాం. నరసింహన్న చెప్పినట్టు ప్రాక్టికల్గా షుగరు బీపీ గురించి నాకు చాలా అనుభవం ఉంది. మా మదర్ ఫాదర్ అందరూ కూడా షుగరు బీపీ బారిన పడిన వాళ్ళే. చాలా సంవత్సరాలు వాళ్ళు ఒక షుగర్ ఇండస్ట్రీ మెయింటైన్ చేసినట్టు చేశారు. వారిని ఎప్పటికప్పుడు నేను సూర్యాపేటలో ఉన్నా వారిని హైదరాబాద్ తీసుకుపోయినా కూడా హైదరాబాద్లో కూడా నాతోటే ఉంటారు ఉండేది. వాళ్ళను రెగ్యులర్గా ఎవ్రీ మంత్ చెకప్ చేయించే ఆ ఆ నెలకు సరిపోను మందులు తీసుకొని వారిని ఇంట్లో ఇచ్చి పెడితే తర్వాత మిగతా బాధ్యత నా భార్య చూసుకునేది. ఇక మేము రాజకీయాల ఈ రాజకీయ ఒత్తిడితో ఎదిగినా కూడా వాళ్ళ కరెక్ట్ టైంకి ఎప్పుడైతే డాక్టర్ కాడ తీసుకుపోవాలనో ఆ రోజు మాత్రం ఖచ్చితంగా నేను అక్కడనే ఉండి వారికి ఏమేమి జబ్బులను అన్ని డాక్టర్లను అన్ని డాక్టర్ల కాడ అందరి డాక్టర్ల కాడ తిప్పి అన్ని టెస్టులు అన్నీ చేపించి అక్కడ ఇంట్లో ఉంచేవాడిని. సరే, ఈ షుగర్ తోటే మా నాన్నగారు డెబ్బై మూడు సంవత్సరాలకి జరిగిపోవడం జరిగింది. షుగర్ బీపీ తోటే, షుగర్ వల్లనే. మా అమ్మగారు కూడా షుగర్ వల్లనే ఆమె డెబ్బై సంవత్సరాలకి చనిపోవడం జరిగింది, డెబ్బై డెబ్బై రెండు సంవత్సరాలు. కాబట్టి నాకు వీటి మీద బాగా అవగాహన ఉంది. నేను కూడా దరిదాపు పదిహేను సంవత్సరాల నుంచి షుగర్ అంటే ఇక అది వారసత్వం వచ్చింది, అది ఆ సంపద వారసత్వం సంపద వచ్చింది. నేను కూడా షుగర్ ఉంది, ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్కి బీపీ ఉంది. నేను కరెక్ట్గానే మెడిసిన్ వాడుతూ ఉంటా. కాకపోతే ఈ మధ్యనే ఈ బీపీది సరిగా ట్యాబ్లెట్ వేసుకోవడం పని ఒత్తిడిలో మర్చిపోబట్టి పోయిన వారం కూడా నాకు లో బీపీ అయి వరుసగా నాలుగు రోజులు ఏమంటారు ఫ్లూయిడ్స్ ఎక్కించుకొని ఒక రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ నా పని నేను చేసుకుంటూ పోయేవాడిని. ఆ క్యాన్ అంటారు కదా,
క్యాన్లే.
అది ఎప్పటికప్పుడు ఎక్కించుకున్నప్పుడే తర్వాత తీసేసేది. మళ్ళీ బయటికి పోతే వాళ్ళు చూస్తే ఏదో చేస్తుంటుందని.
అట్లా ఒక నాలుగు రోజులు మొన్న లాస్ట్ వీక్ అంతా కూడా చాలా ఈ బీపీతో సఫర్ అయినా. ఒక టూ డేస్ బ్యాక్ నేను హైదరాబాద్లో మొత్తం చెకప్ చేయించుకున్నా. ఆ డాక్టర్ చెప్పిండు, నువ్వు ఏమైనా చేయగాని ఆ బీపీ ట్యాబ్లెట్ మర్చిపోగాని. పొద్దుగాల బ్రేక్ఫాస్ట్ చేయని బీపీ ట్యాబ్లెట్ వేసుకున్నా. భయం అయింది, అంటే ఏదో పని ఒత్తిడిలో మర్చిపోతున్నాం. మాకు ఇట్లా ఉండే ఇన్ని సదుపాయాలు, ఇన్ని అవకాశాలు ఉండే మేము ఆర్థికంగా అంతో ఇంతో ఉండి మేము చూసుకొని చేయించుకుంటూ ఇట్లా. కాబట్టి ఇక్కడ ఉన్న కార్మికులకు, కర్షకులకు దయచేసి మీరు మోటివేట్ చేయాల్సిన మన మార్కెట్ కమిటీ వారిని, మన సెక్రటరీ గారిని చెప్పేది ఏంటంటే, ఎంతోమంది పేదవారు బ్లడ్ టెస్ట్ చేసుకోవాలన్న కష్టమే. ఎందుకంటే బ్లడ్ టెస్ట్ పోయి ఏ టెస్ట్ పోయినా కూడా మినిమం ఐదు వందల రూపాయలు కావాలి, ఐదు వందల నుంచి వెయ్యి. ఏ డాక్టర్ గారి కాడి ప్రైవేట్ హాస్పిటల్ పోయినా కూడా ఫస్ట్ రాసేది టెస్టులు రాస్తాడు. ఈ టెస్టులతోటే ఒక వెయ్యి పదిహేను వందల రూపాయలు అయిపోతాయి. కాబట్టి దయచేసి, ఎందుకంటే ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు విద్య మీద, వైద్యం మీద ఖర్చు పెడుతుంది. సంతోషం ఏంటంటే ఇంత మారుమూల అంటే సూర్యాపేట పట్టణంలోనే అంబేద్కర్ నగర్ అనేది కొంత బయటకున్న ప్రాంతంలో ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్ వాళ్ళు చాలా గట్టి సంకల్ప దృఢ సంకల్పంతో ఇక్కడ మన మార్కెట్లో ఉండ ఉండబడిన కార్మికులకు, కర్షకులకు అందరికీ కూడా మన బాగోగులు చూస్తానికి ఈ రక్త పరీక్షలు కానీ, బీపీ, షుగర్ సంబంధించిన వ్యాధికి సంబంధించిన సమస్యలను కూడా వారు మన దగ్గరికి వచ్చి వారు చేస్తా అన్నప్పుడు మనం చేయించుకోకపోవడం, మనం చూయించుకోకపోవడం మన దురదృష్టకరం కూడా తెలియపరుస్తున్నాను. మరొకసారి ఇది పెద్ద ఎత్తున చేయాలి ఈ కార్యక్రమం. సెక్రటరీ గారు ఇది ఒకసారి మరొకసారి మన డేట్ అనుకుంటే ఒక వారం రోజుల నుంచి ఇది ప్రచారం చేయాలి. ఎవరైతే కమిషన్ దారు ఉన్నారో కమిషన్ దారు గారు చెప్తే వారి యార్డులో వారికి సంబంధించిన గుమస్తాలు, హమాలీలు ఉంటారు, వారు వారికి తెలియపరుస్తారు, ఫలానా డేట్ నాడు వస్తారు, ఫ్రీగా చెకప్లు ఉంటాయని. ఆ రోజు మనం పని కట్టుకొని, ఎందుకంటే పేదవారికి సాయం చేసిన డేట్ అది అది ఎందుకంటే మన ప్రభుత్వం ఈ లక్షల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు దాన్ని నిరుపయోగం ఉంది. కాబట్టి దీన్ని మనం వాడుకోవాలి, దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద కూడా ఉందని చెప్పి తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే నేను నా దృష్టికి వచ్చిన విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ నా నాయకుడు దామోదర్ రెడ్డి గారు నాకు చిన్నప్పటి నుంచి నేను వాళ్ళ చూసి నేను నేర్చుకునేది ఏంటంటే విద్యలో, వైద్యలో రాజకీయం చేయొద్దని చెప్తాడు. నిన్న మొన్న కూడా ఒక ఈ మధ్యకాలంలో ఒక వంద మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రఘువీరారెడ్డి మన ఎంపీ గారి సపోర్ట్ తోటి ఒక వంద మందికి పైగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడం జరిగింది. ఏది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక ఇంకా కొన్ని పెండింగ్లే ఉన్నాయి. అంతేకాకుండా మన ప్రియతమ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మనకు ఎల్ఓసీలు నెలకు ఒక పది తక్కువ తక్కువ పది పన్నెండు ఎల్ఓసీలు నేను శాంక్షన్ చేయిస్తా. నా దృష్టికి ప్రతి వచ్చిన ప్రతి దాన్ని కూడా నేను ఎంటబడి ఎల్ఓసి శాంక్షన్ చేపిస్తా. ఇప్పుడు నేను ఒక రెండు వందల మందికి కూడా పైనే నేను నిమ్స్ హాస్పిటల్కి ఎల్ఓసి ఇప్పించడం జరిగింది ఉత్తమ్ కుమార్ గారి ద్వారా. నేను ఏమంటున్నా అంటే ప్రతి పౌరుడు కూడా ఒక బాధ్యత తీసుకోండి. ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు పోవాలి, ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఆయన బాగా చూస్తారు. ఎవరు ఏం చూడరు. గవర్నమెంట్ హాస్పిటల్ కంటే మంచిగా ట్రైన్డ్గా మంచి డాక్టర్లు కూడా మంచి స్టాఫ్ కూడా ప్రైవేట్ హాస్పిటల్లో లేవు. సూర్యాపేట ఇప్పుడు నిన్న మన ఒక టూ వన్ మంత్కి నడుస్తూ ఉంది. ఒక ఇది నకిలీ డాక్టర్లు, నాన్ ఇది ట్రైన్డ్ స్టాఫ్ తోటి హాస్పిటల్ రన్ చేస్తూ ఉన్నారు. ఐసీయూలు పెడతా ఉన్నారు. ఇక్కడ ఐసీయూలో కూడా తగు విధంగా జాగ్రత్తలు లేవు ప్రైవేట్ హాస్పిటల్లో, సూర్యాపేటలో ప్రైవేట్ హాస్పిటల్ కూడా. ఇదంతా కూడా ఈ మధ్యకాలంలో కలెక్టర్ గారు కలిసి వీటి మీద ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం.